majjiga pulusu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. శనగపప్పు ఒక త్రీ స్పూన్స్, ఒక టూ స్పూన్స్ ధనియాలు, ఒక రెండు చెంచాలు బియ్యం, ఒక చెంచా ఆవాలు, ఒక పచ్చిమిరపకాయ ఒక రెండు, అల్లం ముక్క ఒక చిన్న అల్లం ముక్క, వీటన్నిటిని మనం నానబెట్టుకుని, నానబెట్టుకోవడానికి ఎక్కువ టైం లేదు అనుకుంటే మనం హాట్ వాటర్ పోసుకుంటే ఒక గంట సరిపోతుంది. లేదు చల్లటి నీళ్ళే అయితే కనుక ఒక రెండు గంటలు నానబెట్టుకునే టైం ఉంటే చల్లటి నీళ్ళు పోసి నానబెట్టుకోవచ్చు. దీనిలో మనం ఇంట్లో ఉన్న ముక్కలన్నీ కూడా వేసుకోవచ్చు, కూరగాయ ముక్కలు. నూనె వేసుకుని పోపు వేసేసుకుని ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకుని కరివేపాకు కూడా వేసి వేగిపోయిన తర్వాత కొంచెం ఇంగు వేసి ఉల్లిపాయ ముక్కలు, sorakaya, బెండకాయ, vankaya, టమాటా ఇవన్నీ కూడా వేసాను. ములక్కాయ ఉంటే ములక్కాయ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, Bacchali కూర ఉంటే Bacchali కూర కూడా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది majjiga పులుసుకి. నా దగ్గర ఈరోజు Bacchali కూర లేదు, అందుకని వేయలేదు. ఉప్పు పసుపు వేసి కొంచెం కలిపి మూత పెట్టేసేస్తే నిదానంగా అవి మగ్గుతూ ఉంటాయి. నాన్ స్టిక్ పెట్టాను కాబట్టి అడిగంటే ఛాన్స్ అంతగా లేదు, కొంచెం వాటిల్లో ఉండే వాటర్ తోటే ఉడికిపోయాయి. ఈలోగా మనం ఇందాక మిక్సీ వేసుకున్నాం కదా, అవన్నీ నానిపోయిన తర్వాత దాన్ని మనం మజ్జిగలో కలిపి అది ఈ ముక్కల్లో పోసేసుకున్నాను. ఉప్పు కారం ఇంకొంచెం వేసుకున్నాను. మనకు ఒకవేళ కారం ఇంకెక్కువ వద్దు, పచ్చిమిర్చి అల్లం అవన్నీ వేసాం కదా చాలనుకుంటే ఇంకా కారం వేసుకోక్కర్లేదు. నేను కొంచెం కారం కూడా వేసాను. టేస్ట్ చూసుకుని ఉప్పు చాలలేదనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. చక్కగా ఒక పది నిమిషాలు మరిగి ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకుని ఆఫ్ చేసేసుకోవడమే. చాలా చాలా Tasty గా ఉంటుంది majjiga pulusu. దీన్ని రైస్లో తీసుకోవచ్చు, అలాగే చపాతీ, రోటీ వాటికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీకి, దోశకి వాటికి కూడా చాలా బాగుంటుంది. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో. చక్కగా ఆవకాయ అన్నం కానీ మాగాయ అన్నం కానీ కలుపుకొని పక్కనే majjiga pulusu పెట్టుకొని నంచుకుని తింటే ఎంత బాగుంటుందో. నాకు చాలా చాలా ఇష్టం. మరి మీరు కూడా ట్రై చేయండి.